పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన సంకల్ప శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి ఉత్తమాదేవత సంపూర్ణ నవ నవమ దివస ప్రదోషకాల ధ్యాన ఆవాహనాది షోడశ పూజా భగవాన్ సర్వాత్మక పరమేశ్వర
దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో ముచ్చటించుకుందాం రండి. నేను కూడా చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను చాలా రోజులు అవుతుంది కదా నేను వీడియో పెట్టక. ఇది వచ్చేసి మా పిల్లలు పూజ చేసిన రోజు, మా పిల్లలే కాదు కాలనీ పిల్లలందరూ కలిసి పూజ చేసిన రోజు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పిల్లలు కదా, పిల్లలంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఒకరోజు మాత్రం నవరాత్రుల్లో ఒకరోజు మాత్రం మా పిల్లలందరూ కలిసి, కాలనీలో పిల్లలందరూ కలిసి వినాయకుడికి పూజ అయితే చేస్తారు. అట్లా చేయాలని అయ్యగారికి చెప్పిండు. గత కొన్ని సంవత్సరాల నుంచి అలాగే పిల్లలు అయితే చేస్తారు. అదేవిధంగా ఈరోజు కూడా పిల్లలు అయితే పూజ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అనేది కొంచెం అయితే వీడియో పెడుతున్నాను. అలాగే నేను పూజ చేసిన రోజు కూడా కొంచెం అయితే వీడియో పెడుతున్నాను, చూసేయండి.
గణనాద శివ శివ మూర్తి గణనాద, నీవు శివుని కుమారుడవు గణనాద గణనాద, నీవు అందంగా రూపుదిద్ది గణనాద, అయ్య శివుని అడ్డు చెప్పి గణనాద, అడ్డు చెప్పి గణనాద, నువ్వు ఎదురులేని స్వామి వైతి గణనాద, ఎదురులేని స్వామి వైతి గణనాద, శివ శివ మూర్తి గణనాద, నీవు శివుని తొలి
చెప్తున్నారా పిల్లలు? మీరందరూ చెప్తున్నారా? మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం. గట్టి చెప్పాలి. గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సకల కార్యేషు సర్వదా. బోల్ గజానంద మహారాజ్ की జయ, బోలో గణేష్ మహారాజ్ की జయ, బోలో గణేష్ మహారాజ్ की జయ, బోలో గణేష్ మహారాజ్ की. మగవాళ్ళు పదం గట్టిగా చప్పట్లు. ఓం హిరణ్య పాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యోసానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథేయజమాన ఆయుస్తేజో దధాతి. మానవ హింసీజ్జాతవేదో కామశం ప్రహండగత అభిభ్రతజ్ఞాగై శ్రియామా పరిపాదయ. కర్పూరదీపం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదారవిందం హృదయారవిందే భవం భవాని దయితం నమామి. బోల్ గజానన మహారాజ్ की జయ, బోలో గణేష్ మహారాజ్ की జయ, బోలో గణేష్ మహారాజ్ की. అందరూ కూడా
గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ.
చూసారు కదా, మా కాలనీలో వినాయకుని దగ్గర మా పిల్ల మా కాలనీ పిల్లలు, మా పిల్లలే కదా, మా కాలనీ పిల్లలు అందరూ కలిసి, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ, పెళ్ళిగాని పిల్లలు అందరూ కలిసి ఇక్కడైతే పూజ అయితే చేశారు యూత్ అంతా కలిసి. అలాగే నేను ఎలా తీసానో అలా మీకైతే పెట్టాను. అలాగే మేమైతే రోజైతే మేమైతే ఆడినాము ఆటలు అయితే, రోజు కోలాటాలు ఆడినాము, మాకు నచ్చిన కొన్ని డ్యాన్స్లు అయితే చేసినాము. అవన్నీ నేను షార్ట్స్ రూపంలో పెట్టిన. కొన్ని నేను తీసిన కాడికి నేనే కాదు అందరు కలిసి తీసిన, ఎవరెవరైతే తీసారో నాకు పంపించిన అవన్నీ నేను షార్ట్స్ రూపంలో పెట్టిన. ఇక్కడ వచ్చేసి చిన్న బిట్ అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే మా పూజ, నెక్స్ట్ డే మా వారు లేకున్నారు, నేనైతే లాస్ట్ రోజు పూజ చేసిన. నెక్స్ట్ డే వినాయకుడిని తీస్తున్న రోజు పూజ చేసిన. ఆ రోజు మంది కూడా ఎక్కువనే అయిపోయారు. మేము ఆ రోజు అయితే పూజలు అయితే చేసినాం అన్నట్టు. ఇక్కడైతే అదే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మేము ఏమేమి ప్రసాదాలు చేసినాము, ఎలా పూజ చేసినాము అనేది కూడా నేను ప్రసాదాలు చేసింది మాత్రం నేనైతే మొత్తం నేనైతే వీడియో తీయలేదు ఆ రోజు. ఎందుకంటే వీడియోలు తీసుకుంటా ప్రసాదాలు చేయాలంటే టైం తీసుకుంటుంది అనేసి నేనైతే అక్కడైతే నేను వీడియో తీయలేదు. ఆ రోజు మార్నింగ్ మాకు కుంకుమ పూజ ఉండే, నేను వచ్చే వరకే మధ్యాహ్నం అయింది. మళ్ళీ ప్రసాదాలు చేసుకొని మేము రెడీ అయిపోయే వరకు టైం పడుతుంది కదా అనేసి నేనైతే ఆ రోజు ఏం వీడియో తీయలేదు. పూజ చేసేటప్పుడు కొంచెం అయితే తీసినాం కదా, ఆ వీడియో మొత్తం అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది మాత్రం లాస్ట్ వరకు చూడండి, కామెంట్లో చెప్పండి. ప్రతి ఇయర్ ఫస్ట్ చేస్తాము, ఈసారి మాత్రం లాస్ట్ అయిపోయింది పూజ మా వారు లేక.
హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షి స్తుష్టువాగం స్వస్తినోభిः విషేమదేవహితం యదాయుః స్వస్తినింద్రో వృద్ధిశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తిరస్తాక్షోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిదేత్యాం జంగమానాదేత్యాం సౌరంభానామాశ్యాం శ్రీమాన్ గోత్రోద్భవస్య వైరిపాలగోత్రోద్భవస్య పర్వతరినాధేస్య అత్ర సౌభాగ్యత్యాం నీలిమానాధేత్యాం సౌమ్యానాధేత్యాం సహస్రానాధేత్యాం సౌరంభానామాశ్యావృత్యర్థం తత్సేతరేణ్యం భగవదీయస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. చాలండి. అక్ష శ్రేష్ఠ ధూపోం ప్రతివస్వదా నీరాజనాంతర శుభాచమనీయం సమర్పయ. అమృతవస్తే స్వాహ శ్రీ వినాయక స్వామి నమః. అవసరార్థం భక్ష్య భోజితోపేత్య సర్వం షడ్రసోపేతాని నివేదయామి. అందరూ కూడా రెండు చేతులతోటి స్వామి మరొకసారి నీళ్ళు ఉత్తరాభోజనం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. ముఖేషు మధో పూర్ణం దధాతి తదవ్యోసానీతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకదేవమానాయుస్తేజో దధాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మ
ఇక్కడ వచ్చేసి దూరం ఉన్న వాళ్ళందరూ ప్లేట్లో పెట్టుకొని పూజ చేయమన్నాడు. అట్లా పెట్టుకొని వచ్చేసి లాస్ట్కి వినాయకుని దగ్గర అయితే పెడుతున్నాం.
గణేష్ భగవానికి, శూర్పకర్ణ భగవానికి, గణేష్ మహారాజ్ కి. ఆ, మీరు పూల అక్షతలు చేతికి తీసుకోండి.
ఇక ఇదన్నమాట మేము పూజ చేసిన రోజు వీడియో, పిల్లలు పూజ చేసిన రోజు వీడియో అన్నీ కలిపి ఇందులోనే షేర్ చేశాను. లాస్ట్ దాకా వీడియో చూసారు కదా, చూస్తే మాత్రం వీడియో ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్లో చెప్పండి. ఇలా కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. చూసిన తర్వాత నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.